ఓం శ్రీ మాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. ముందుగా మేషరాశి. జనవరి ఇరవై నుండి ఇరవై ఆరు ఈ వారం మీకు చాలా శక్తి ఉంటుంది. కానీ పని భారం మీ కోపానికి కారణం కావచ్చు. అయితే ఇది ఉన్నప్పటికీ మీరు మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడం, మీ కుటుంబ సభ్యులతో కలిసి తినడం మరియు మంచి వంటకాలు తినడం కనిపిస్తుంది. ఈ వారం ప్రజలు మీ అంకిత భావం మరియు కృషిపై శ్రద్ధ చూపుతారు మరియు ఈ కారణంగా మీకు కొంత ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. అయితే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మీకు ఆర్థిక సహాయం అందించేటప్పుడు ఏదైనా ఇబ్బంది నుండి బయటపడడానికి మీకు సహాయపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మీరు ఈ వారం కొన్ని విశ్రాంతి క్షణాలు గడపగలుగుతారు. ఈ సమయంలో మీ తల్లిదండ్రులను పాత పరిచయస్తుల నుండి కలవడానికి లేదా వారి గురించి కొంత మరియు ముఖ్యమైన విషయాలను వినడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ అంతర్గత బలం ఈ వారం మీ గొప్ప శక్తి అని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మైదానంలో మీ ప్రభావాన్ని నిలుపుకుంటూ ఇతరులకు సహాయం చేయడం కనిపిస్తుంది. మీ సహకారాన్ని చూసి మీ శత్రువులు మరియు మీ ప్రత్యర్థులు కూడా మీ స్నేహితులు అవుతారు. ఇది తరువాత శుభ ఫలితాలకు దారితీస్తుంది. ఈ వారం విద్యార్థులు కూడా పరిశోధనలో ముందుకు సాగాలి. ఈ సందర్భంలో దీనికోసం మీరు మొదటి నుండి అధ్యయన సామగ్రిని సేకరించవచ్చు. లేకపోతే తరువాత తొందరపడేటప్పుడు మీరు చాలా విషయాలు మర్చిపోవచ్చు. శృంగార దృక్పథంలో ఈ వారం మీ వైవాహిక జీవితానికి చాలా మంచిది. ఎందుకంటే గృహస్థులు లేనప్పుడు మీ జీవిత భాగస్వామితో మంచి క్షణాలు గడపటానికి మరియు వారితో చాలా సన్నిహితంగా ఉండటానికి మీకు చాలా అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీరు మంచి మరియు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదించే అర్ధరాత్రి సినిమా చూడటానికి కూడా ప్లాన్ చేయవచ్చు. చంద్రునికి సంబంధించి పన్నెండవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల ఈ వారం మీరు పుష్కలంగా శక్తిని కలిగి ఉంటారు, కానీ పని భారం ఇబ్బందులను కలిగిస్తుంది. చంద్రుని రాశికి సంబంధించిన పదకొండవ ఇంట్లో శని ఉంచడం వల్ల ఈ వారం మీ అంతర్గత శక్తి మీ కార్యాలయంలో మీ గొప్ప బలాన్ని రుజువు చేస్తుంది మరియు మీ ప్రభావాన్ని అదుపులో ఉంచుకోవడం ద్వారా ఇతరులకు సహాయం చేయడానికి మీరు మీ చేతిని అందిస్తారు. పరిహారం: ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఓం భౌమాయ నమ అని జపించండి.